Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గ్రూప్ 4 ఫలితాలు ఎందుకు ఇవ్వట్లేదు, దానికి ఉన్నటువంటి బలమైనటువంటి కారణాలు ఏంటి, మరి నిరుద్యోగులపై ఎంత నిర్లక్ష్యమా, గందరగోళంలో ఉన్నటువంటి అభ్యర్థులు అనేటటువంటి టాపిక్ ఈరోజు మన వీడియోలో మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా మన యొక్క వీడియోని దయచేసి లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. సో ముఖ్యమైనటువంటి కారణం ఏంటి, అసలు గ్రూప్ 4 ఫలితాలు ఎందుకు ఇవ్వట్లేరు అని చెప్పేసి కూడా మనకు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చారు. సో పత్తాలేని గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఫలితాలు, అంటే గ్రూప్ 3 ఎగ్జామ్ కాలేదు కానీ సో గ్రూప్ 3 ఎగ్జామ్ డేట్స్కు సంబంధించి సో 1363 గ్రూప్ 3 పోస్టుల నియామకానికి సో గత ఏడాది నోటిఫికేషన్ విడుదలైనా కానీ ఇప్పటికీ పరీక్షలను ప్రకటించలేదు. సో దానికి సంబంధించినటువంటి మ్యాటర్ రాస్తారు. ఇక గ్రూప్ 4 పోస్టుల కోసం మరి పరీక్షలను నిర్వహించారు. సో గ్రూప్ 1 మాదిరిగా తప్పులు చేయకుండా మరి నిర్వహణలో మరి లోటుపాట్లు లేకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. మరి ఫైనల్ కీ కూడా ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఫలితాలను విడుదలను మరి tspsc వాయిదా వేసింది. అయితే మరి ఈ నెల 10న మరి tspsc ఫలితాలను విడుదల చేస్తామంటూ తొలుత ప్రకటన వెలువడ్డా కానీ ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. సో ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మహిళా రిజర్వేషన్ను మరి రిజర్వేషన్కు సంబంధించి కోర్టులో మరి కేసు కొనసాగుతుండడమే ఇందుకు కారణమని తెలుస్తుంది. So horizontal reservation case. So ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్ కేసు మొదటి రీజన్గా చూపిస్తుంది గవర్నమెంట్, అంటే tspsc బోర్డు, గవర్నమెంట్ కూడా కాదు, tspsc బోర్డు. మరి మహిళా రిజర్వేషన్ యొక్క కేసు మరి స్టేటస్ ఏందని చెప్పేసి మొన్న మన ఒక వీడియోలో కూడా మనం తెలియజేసాము. మిత్రులకి మరొకసారి చూపిస్తాను నేను, చాలామంది చూడకపోయి ఉండొచ్చు. రైట్, కేసు డీటెయిల్స్ ఇవ్వండి. హారిజాంటల్ కేసు డీటెయిల్స్ అప్డేట్ ఏంటంటే మనకు ఈ కేసు అనేది దాదాపుగా మనకి ఎప్పుడు వాయిదా పడిందంటే మొన్న మనకు 23వ తారీఖున హియరింగ్కి వచ్చింది ఇది. సో ఆ రోజున మళ్ళీ ఇది 24 జనవరి 2024కి మరి లీస్టింగ్ కాబోతుంది అనమాట. అంటే దాదాపుగా ఇంకొక నెల రోజుల టైం మళ్ళీ, అంటే కేసు స్టేటస్ చూసుకుంటే పెండింగ్లో ఉన్నది. సో దీన్ని ఇంత ముందుకు మరి ఒక మహిళా జస్టిస్ చూసేవాళ్ళు. సో మేడం పేరు ఏదో ఉంది, చాలా ఫేమస్ మేడం కదా, సో ఆమె చూసేది. ఇప్పుడు ఆ యొక్క చీఫ్ జస్టిస్ నుంచి మరి హానరబుల్ జస్టిస్ పుల్లా కార్తిక్కి ఈ యొక్క కేసుని మరి షిఫ్ట్ చేశారనమాట. వేరే లాయర్ టేకప్ చేశారు దీన్ని. సో మరి ఈ వీళ్ళు ఎంత టైం తీసుకుంటారు ఈ కేసును స్టడీ చేయడానికి, మరి ఎన్ని వాయిదాలు పడతాయి, మరి ఎప్పుడు క్లియర్ చేస్తారు అనేటటువంటి సందేహాలు కూడా వస్తూ ఉన్నాయి. సో దాదాపుగా మనకు జనవరిలో వేశారు, జూన్లో వేశారు ఈ కేసు. ఫైల్ డేటింగ్ చూస్తే గనక జూన్లో పడింది ఈ కేసు. జూన్ నుంచి ఇప్పటి వరకు అలాగే కొనసాగుతూనే ఉన్నదన్నమాట ఈ కేసు అనేది. సో మరి దీనిపైన ఎప్పుడు క్లియర్ చేసి మరి రిజల్ట్ ఇస్తారనేది ఒక ముఖ్యమైనటువంటి సో కారణం. ఇది ఒక కారణం చెప్పొచ్చు. మరి ఇంకొక కారణం చూసినట్లయితే, ఇంకొక కారణం ఏంటంటే మనకు చైర్మన్ ఆ యొక్క రాజీనామాను కానీ తర్వాత బోర్డు సభ్యుల యొక్క రాజీనామా ఇప్పటి వరకు ఆమోదించలేదు గవర్నర్. ఓకే, ఇది రెండవ కారణం, ముఖ్యమైనటువంటి కారణం ఇది. ఇది ఎందుకు ఆమోదింపజేయట్లేదు గవర్నమెంట్? ఓకేనా. సో మరి ఈ తెలంగాణకు కొత్త గవర్నర్ వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా మనకు ఈరోజు నిన్న ఈరోజు పేపర్లో ఇచ్చారనమాట. సో ఏంటి మరి ఈమె ఉన్నప్పుడే మరి అవన్నీ క్లియర్ చేసి వెళ్తారా, మరి కొత్త గవర్నర్ వచ్చినప్పుడు మళ్ళీ ఎంత సమయం తీసుకుంటారు ఏందనేది కూడా ఉన్నది. సో ఇదంతా మరి ప్రభుత్వం దగ్గరుండి మరి ఇన్ని సమస్యలు వస్తున్నప్పుడు ఫలితాలు విడుదల చేయడానికి కొత్త బోర్డు ప్రక్షాళన చేస్తామా, ఇప్పుడు tspsc board ప్రక్షాళన చేసి కొత్త బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఏమైంది, కార్యాచరణ ఎంతవరకు ముందుకెళ్తుంది? మరి సిట్టింగ్ జడ్జితోని మనకు విచారణ జరిపిస్తామన్నారు, సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపిస్తున్నారా, అది ఎంత టైం తీసుకుంటుంది? సో అనేది కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. దాని తర్వాత మరి ఆకునూరి మురళీ సారు చైర్మన్ గా అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపించాయి. సో మరి ఏమైంది, మరి వాళ్ళని ఎప్పుడు నియమిస్తారు? ఇప్పుడు కొత్త బోర్డు కొనసాగుతున్నట్లే, ఇప్పుడు పాత బోర్డు కొనసాగుతున్నట్లే, ఎందుకంటే ఆల్రెడీ చైర్మన్ యొక్క రాజీనామా ఇప్పటి వరకు ఆమోదం పొందలేదు. ఓకే, బోర్డు సభ్యులు రాజీనామా చేసినా వారి యొక్క రాజీనామాలన్నీ కూడా మరి ఇప్పటి వరకు ఆమోదం పొందలేదు కాబట్టి ఇదే బోర్డు ఉన్నట్టు లెక్క ఇప్పుడు. సో యూపీఎస్సి తరహాల్లో ఒక బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో అన్ని రాష్ట్రాల యొక్క మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డులని అధ్యయనం చేయండి అని చెప్పారు. దానికి మన కమిటీ పెట్టారా? సో ఎంతవరకు ఇది ముందుకెళ్తుంది? సో నిరుద్యోగులు ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? మరి తొందరలో మనకు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, తర్వాత లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ ఎలక్షన్ కోడ్ పడితే కనుక మళ్ళీ అది సాకుగా చూపించేటటువంటి అవకాశం కూడా ఉంది. సో మన ప్రభుత్వం మాత్రం ఇప్పట్లో అయితే మరి పంచాయతీ ఎలక్షన్లకు వెళ్ళేటటువంటి అవకాశం అయితే లేదు. సో అది స్కిప్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు. సో తర్వాత ఎన్నికలకు వెళ్తారని చెప్పేసి ఒక వాదన కూడా వినిపిస్తుంది. అది ఓకే, కానీ గవర్నర్ మళ్ళీ ఇప్పుడు చేంజ్ అవుతారు, కొత్త గవర్నర్ వచ్చేటటువంటి అవకాశం ఉందన్న టైంలో గవర్నమెంట్ ఎందుకు దగ్గర ఉండి మరి బోర్డు సభ్యుల యొక్క మరి రాజీనామాని ఎందుకు ఆమోదింపజేయట్లేదు అని చెప్పేసి ముఖ్యమైనటువంటి వాదనగా వినిపిస్తా ఉంది. అయితే ఎందుకు ఆ రాజీనామా చేయట్లేదు అంటే గనక దీని వెనకాల ఎవరు ఉన్నారు? ముఖ్యమైనటువంటి నేతలు ఎవరైనా ఉన్నారా? బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఇంకా ఇతరతర నేతలు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గ్రూప్ 1 లీకేజ్ అంటే క్వశ్చన్ ప్రశ్నాపత్రాల లీకేజీ వెనకాల ఎంతమంది ఉన్నారు అనే అంశం తేలకుండానే మనము వీళ్ళ రాజీనామాలు మరి ఆమోదించడం ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటి వాదనతోని దాన్ని ఆపి ఉంచుతున్నారని చెప్పేసి మరి వినిపిస్తున్నటువంటి మరొక కారణం. సో ఏదేమైనా కానీ ఇప్పుడున్నటువంటి మరి నిరుద్యోగుల పరిస్థితి కూడా పరిగణలోకి తీసుకొని మరి ఆ యొక్క రాజీనామాని ఆమోదించినా సరే సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించి మరి అది ఒకవైపు చేసుకుంటూనే మనకు కొత్త బోర్డు నియమించి సో మనము కొత్త నోటిఫికేషన్లకు వెళ్ళడం తర్వాత సంగతి, కానీ దీనికే ఫలితాలకే ఇంత సమయం తీసుకుంటే కొత్త నోటిఫికేషన్లు మీరు గ్రూప్ 1 ఎప్పుడు ఇస్తారు, మళ్ళీ గ్రూప్ 2 ఎప్పుడు పెడతారు? ఇప్పుడు గ్రూప్ 2 వాయిదా పడుతుంది ఖచ్చితంగా, 6 జనవరి 6, 7 తేదీల్లో జరగదు. సో మళ్ళీ ఎప్పుడు పెడతారు మీరు? తర్వాత గ్రూప్ 3 నోటిఫికేషన్ ఎప్పుడు, పరీక్షలు ఎప్పుడు? హాస్టల్ వార్డెన్కి ఇప్పటి వరకు అసలు మరి డేట్సే ఫిక్స్ కాలేదు. మరి డిఓ ఇట్లాంటి ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి. అసలు మరి ఎప్పుడు పరీక్షలు పెట్టాలి, ఎప్పుడు ఫలితాలు ఇవ్వాలి? ఆల్రెడీ గడిచినటువంటి పరీక్షలు అయిపోయినటువంటి పరీక్షలకు ఎప్పుడు ఫలితాలు ఇస్తారు? ఇలాంటివన్నీ కూడా చాలా గజిబిజి గందరగోళం అయితే ఉంది. మునుపు ఎన్నడూ కూడా ఇలాంటి సిచ్యువేషన్ అయితే మనకు ఎదురు కాలేదు లేదు అని చెప్పేసి చాలా మంది నిపుణులు, మేధావులు అయితే చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనా సరే చాలా తొందరగా ఇదంతా క్లియర్ చేసి కూడా హారిజంటల్ రిజర్వేషన్ అంటున్నారు. హారిజంటల్ రిజర్వేషన్ చేయకుండా మరి క్లియర్ చేయకుండా మళ్ళీ మీరు ఫిబ్రవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏ విధంగా రిలీజ్ చేస్తారు, ఏ విధంగా పెడతారు? అది కూడా హారిజంటల్ రిజర్వేషన్ కిందికి వర్తిస్తుంది కదా. సో కాబట్టి ఈ కేసులన్నీ కూడా త్వరగా పరిష్కరించి మరి నిరుద్యోగులకి సాధ్యమైనంత త్వరగా గ్రూప్ 4 ఫలితాలు కానీ, తర్వాత జేఎల్ ఫలితాలు కానీ, మన ఏడబ్ల్యూ ఫలితాలు కానీ త్వరగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అందరూ కూడా మరి కోరుతా ఉన్నారు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.